Hi friends, welcome to my channel. గుణ దొంగిలించిన పూల కంటైనర్ను సరైన సమయానికి కళ్యాణ మండపానికి చేర్చిన బాలు. సంతోషంలో బాలు మీనాలకు సన్మానం చేయించిన మినిస్టర్. షాక్లో గుణ. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది? దొంగిలించిన కంటైనర్ను బాలు ఏ విధంగా తీసుకువచ్చాడు తెలియాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పూలదండలు కడుతూ కడుతూ శృతి అయితే, మీనా నాకు బాగా నిద్ర వచ్చేస్తుంది, రేపు డబ్బింగ్ కూడా వెళ్ళాలి కదా, నేను వెళ్ళి పడుకుంటాను అని చెప్పి శృతి అయితే తన గదిలోకి అయితే వెళ్తుంది. తను వెళ్ళిన తర్వాత రవి కూడా శృతి వెనకాలే వెళ్తాడు. శృతిని చూస్తూ మురిసిపోయి నవ్వుకుంటూ ఉంటాడు. ఏంటి రవి, నా వంక అలా చూస్తున్నావేంటి, ఏమైనా కొత్తగా కనిపిస్తున్నానా ఏంటి అని అడుగుతూ ఉంటుంది. అవును శృతి, ఒకసారి నువ్వు మాట్లాడుతుంటే కోపం వచ్చినట్టుంటుంది, ఏమీ తెలియకుండా ఎలా మాట్లాడేస్తున్నావా అని అనిపిస్తుంది. కానీ ఒక్కోసారి నీ మాటల్లో చాలా అర్థమే ఉంటుంది. చాలా చక్కగా మాట్లాడతావు నువ్వు శృతి, ఏది మనసులో దాచుకోకుండా ఎవరిని నొప్పించకుండా మా మీనా వదిన ఎలా అయితే మాట్లాడుతుందో నువ్వు కూడా ఒక్కోసారి అలాగే మాట్లాడుతున్నావు. అందుకే ఇవాళ నిన్ను చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పంగానే, ఏంటి మీ అమ్మ సుమతి గురించి మాట్లాడిన మాటల గురించా అని అడుగుతుంది. అవును, సుమతి విషయంలో నువ్వు చాలా కరెక్ట్గా చెప్పావు. మా అమ్మ ఇంకెప్పుడు కూడా అలా ఎప్పుడూ మాట్లాడదు నువ్వు ఇచ్చిన సమాధానంతో అని చెప్పంగానే, లేదు రవి, తను అలా చేయటంలో తప్పేమీ లేదు కదా, ఫ్రెండ్స్ ఉంటారు, ఫ్రెండ్స్ మధ్యన షేక్ హ్యాండ్లని ఇవన్నీ ఉంటాయి. ఒక ఆడమగ మాట్లాడుకోవడంలో ఎంత తప్పటార్థం వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఆంటీ అలా మాట్లాడడం నాకు అసలు కరెక్ట్గా అనిపించలేదు, అందుకే నేను అలాగా సమాధానం చెప్పాను అని చెప్తూ ఉంటుంది శృతి. సరే శృతి, నువ్వు పడుకో, రేపు డబ్బింగ్ ఉంది కదా అని చెప్తాడు రవి అయితే. మౌనిక అయితే ఫోన్ మాట్లాడితే చాలా సంతోషపడిపోతూ ఫోన్ అయితే పెట్టేస్తుంది. వెనకాలే ఉన్న సంజయ్ ఇదంతా కూడా చూస్తూ, ఏవమ్మా అయిపోయిందా మహారాణి ఫోన్ మాట్లాడటం, చాలా సంతోషంగా ఉన్నట్టున్నావే మీ వాళ్ళు మాట్లాడుతున్నారని. అసలు నువ్వు ఇలా నవ్వుతూ ఉంటుంటే నాకు ఎంత కంపరం వేస్తుందంటే, అసలు మీ వాళ్ళు సంతోషంగా ఉండడం నాకు అస్సలు నచ్చదు. నిన్ను పెళ్లి చేసుకున్నది ఎందుకు అనుకుంటున్నావు? మీ వాళ్ళని ఏదో ఒక రకంగా బాధ పెట్టాలనే చేసుకున్నాను, కానీ నువ్వు నా ఇంట్లో ఉంటూనే సంతోషంగా ఉండడం నేను అసలు ఓర్చుకోలేకపోతున్నాను అని చెప్పి మౌనికాని చెంపలు వాయిస్తూ ఉంటాడు. మౌనిక, ఎందుకండి నన్ను కొడుతున్నారు? నేనేం తప్పు చేశాను? ఏదైనా తప్పు చేస్తేనే కదా శిక్ష అనేది విధిస్తారు అని అడుగుతూ ఉంటుంది. నువ్వు ఏం తప్పు చేశావా? ఆ బాలుగాడికి చెల్లెలుగా పుట్టడమే నువ్వు చేసిన తప్పు. నువ్వు కానీ వాడికి చెల్లెలుగా పుట్టకపోయుంటే నేను నిన్ను అసలు పెళ్ళే చేసుకోకపోదును. వాడి మీద పగ సాధించాలని చెప్పే నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను అని చెప్తూ ఉంటాడు సంజయ్. ఇక అలా కొడుతూ ఉండడం చూసిన మౌనిక వాళ్ళ అత్తగారైతే పరుగు పరుగున వచ్చి, రేయ్ మనిషివా నువ్వు పశువ్వా? ఎందుకురా ఆ పిల్లని ఆ విధంగా కొడుతున్నావు? ఆ పిల్లకి ఏదైనా అయ్యిందనుకో వా వాళ్ళన్న వచ్చేసి నిన్ను చంపేస్తాడు, జాగ్రత్త అని హెచ్చరిస్తుంది. వెంటనే ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు? నువ్వు నాకు తల్లివి, దానికి కాదు కదా, ముందు వచ్చిన దానికంటే వెనకాల వచ్చిందే నీకు ఎక్కువైపోయింది కదా అని అంటూ ఉంటాడు. అరే ఆడదాని మనసు ఆడదానికే అర్థమవుతుందిరా. నువ్వు ఆ విధంగా నరకయాతన చూపిస్తున్నా కానీ తను నిన్నే కోరుకుంటుంది అంటే నిన్ను ఎంతలా ప్రేమిస్తుందో అని చెప్పి నెత్తిన పెట్టుకుని పూజించడం మానేసి నువ్వొక శాడిస్ట్ ఎదవలాగా తయారయ్యావు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్తుంది. ఇక చేసేదేమీ లేక సంజయ్ అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు వెళ్ళిపోతాడు. పూలన్నీ టయానికి రెడీ అయిపోవడం ఇక మీనా బాలు అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటారు. బాలు అయితే, మీనా నీకు ఇచ్చిన ఆర్డర్ నువ్వు కంప్లీట్ చేసేసావు, నాకు చాలా సంతోషంగా ఉంది. ఎక్కడ ఆ మినిస్టర్ దగ్గర మాట పడాల్సి వస్తుందేమో అనుకున్నాను, కానీ నువ్వు నా మీద మాట పడడం కూడా నీకు ఇష్టం ఉండదు. అందుకే రెండు రోజుల్లో ఇన్ని పూలదండలు ఏర్పాటు చేయటం అంటే మాటలు కాదు అని చెప్తూ ఉంటాడు బాలు. అదేంటండి, నాదేముంది అందులో, అందరూ తలొక చెయ్యి వేసి ఈ పూలదండలు అన్నిటినీ కూడా పూర్తి చేశారు. కేవలం ఇదంతా కూడా నా వల్లే అంటే నేను అస్సలు ఒప్పుకోను, ఈ క్రెడిట్ అందరికీ సంబంధించింది అని మీనా అయితే అంటూ ఉంటుంది. రాజేష్కి ఫోన్ చేస్తాడు బాలు. అరే నీకు తెలిసిన పెద్ద కంటైనర్ ఏదైనా ఉంటే పురమాయించరా, ఇలా మీనాకి ఆర్డర్ తీసుకున్నాము, చాలా పెద్ద ఆర్డర్ వచ్చింది, ఉదయాన్నే కళ్యాణ మండపానికి ఈ దండలన్నీ కూడా వెళ్ళిపోవాలి అని చెబుతాడు. అవునా బాలు, మీనాకి నిజంగా ఇంత పెద్ద ఆర్డర్ రావడం నాకు చాలా సంతోషంగా ఉందిరా. ఈ ఆర్డర్ బట్టి ఇంకా చాలా ఆర్డర్లు వచ్చి మీనా ముందు ముందు బిజినెస్లో చాలా ముందుకు వెళ్తుంది అని చెబుతూ ఉంటాడు. సరేరా, నా ఫ్రెండు నాకు తెలిసిన వాడు ఒక అతనున్నాడు, అతని నెంబరు నీకు పంపిస్తాను, తనైతే తొందరగా పని పూర్తి చేస్తాడు అని చెప్పి వెంటనే తన ఫోన్ నెంబర్ అయితే పంపిస్తాడు. బాలు అయితే ఆ అబ్బాయికి ఫోన్ చేసి, తొందరగా రావాలమ్మా, నేను రాజేష్ వాళ్ళ ఫ్రెండుని, మనకి పని ఎక్కడ కూడా ఆగడానికి వీల్లేదు, నువ్వైతే చాలా బాగా చేస్తావు కదా అని చెబుతాడు. సరే అన్నా, నేను తొందరగా వచ్చేస్తాను, అందరికిలాగా నేను వస్తున్నా అని చెప్పి మానేయ్యను, వచ్చేస్తున్నా ఇప్పుడే అని చెప్పి వెంటనే కంటైనర్ తీసుకునైతే బాలు వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉంటాడు. ఇదంతా చూస్తున్న ప్రభావతికైతే మండిపోతూ ఉంటుంది. ఏదేదో అనుకున్నాను ఈ మీనా గురించి, కాలుకున్న చెప్పుల పడుంటుందనుకున్నాను, కానీ ఇది ఇప్పుడు పెద్ద వ్యాపారవేత్త అయిపోయింది. ఇక ముందు ముందు ఇంకెలా ఉంటుందో ఏంటో, దీని వ్యాపారం ఇలాగానే సాగిందనుకో నన్ను అసలు లెక్క చెయ్యడమే మానేస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. పూలదండలన్నీ కూడా బాలు, మీనా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి కంటైనర్లోకైతే ఎక్కించి మొత్తం అంతా మూసివేసిన తర్వాత, సరే తమ్ముడు నువ్వైతే మండపం నీకు తెలుసు కదా, ఆ మండపానికి వెళ్ళిపో, మేము నీ వెనకాలే వస్తూ ఉంటాం అని చెప్పి బాలు అయితే ముందు వెళ్ళమని చెబుతాడు. ఈలోపు మీనా ఒక్క నిమిషం ఆగండి, నేను లోపలికి వెళ్ళవస్తాను అని చెబుతుంది. ఎందుకు అని అడుగుతాడు. వచ్చేస్తానండి, ఒక్క వన్ మినిట్ అని చెప్పి లోపలికి వెళ్తుంది. లోపల ఉన్న ప్రభావతి సత్యం కాళ్ళకి నమస్కరించుకుంటూ ఉంటుంది. ప్రభావతి తన కాళ్ళు వెనక్కి లాగేసుకుంటుంది. అయినా కూడా మీనా బాధపడకుండా సత్యం కాళ్ళకి నమస్కరించుకుంటుంది. నాకు పెద్ద ఆర్డర్ వచ్చింది కదా మావయ్య, అందుకే మీ కాళ్ళకి, మీరు నాకు తండ్రి లాంటి వారు, అందుకే మీ కాళ్ళకి నమస్కరిస్తున్నాను అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే సత్యం ప్రభావతి వంక చూసి సైగ చేస్తాడు మీనాకి కాళ్ళు దగ్గరగా పెట్టమని చెప్పి. వెంటనే ప్రభావతి మీనా దగ్గరికి అలా కాళ్ళైతే పెడుతుంది. వెంటనే మీనా సంతోషంగా ప్రభావతి కాళ్ళని నమస్కరించుకుని ఇక బాలు దగ్గరకైతే వస్తుంది. ఏం చేసావు ఎంతసేపు అని బాలు అయితే అడుగుతాడు. ఏం లేదండి, నాకు మావయ్య గారైనా నాన్నైనా మావయ్య గారే కదా, అందుకే మావయ్య గారి కాళ్ళకి నమస్కరించుకుని వస్తున్నాను అని చెప్తూ ఉంటుంది మీనా అయితే. ఇక ఇద్దరు కూడా ఆటోలో అయితే కూర్చుంటారు. ఇక లోపల సత్యమైతే, ఏంటి ప్రభ నువ్వు ఎలా చెయ్యడం నాకు అస్సలు నచ్చటం లేదు, ఎందుకో నీ మీద నాకు చాలా కోపం వస్తుంది. ఈ మధ్యన ఆ అమ్మాయి మంచి పని వెళ్ళడానికి కూడా నువ్వు ఎన్ని మాటలన్నా కూడా నీ కాళ్ళకి నమస్కరించుకుని వెళ్ళాలనుకుంది చూడు, తన మనస్తత్వం అలాంటిది. కానీ కుక్కతోక వంకరే అన్నట్టు నీ బుద్ధి ఎప్పటికీ మారదని మళ్ళీ నిరూపించుకున్నావు. ఛా, అని చెప్పేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు సత్యం. అప్పుడే పూలలోడుతో ఉన్న కంటైనర్ అయితే వెళ్తూ ఉంటుంది. కానీ కంటైనర్ ఎక్కడి నుండి అయితే స్టార్ట్ అవుతుందో అక్కడి నుండి కూడా గుణ మనుషులు ఫాలో అవుతూ వెళ్తూ ఉంటారు. ఒక నిర్మానుష్య ప్రాంతం చూస్తూ ఉంటారు, ఎవ్వరు ఎక్కడ లేరని చెప్పి. వెంటనే గుణ మనుషులు వ్యాన్కి ఎదురుగా వెళ్ళి, తమ్ముడు నీ టైర్ పంక్చర్ అయింది కదా, నువ్వు చూసుకోలేదా అని చెబుతారు. వెంటనే వ్యాన్ అతను అయితే కంగారు పడిపోతూ వ్యాను దిగి చూసుకోబోతూ ఉంటాడు. ఇంతలో గుణ మనుషులు వ్యాన్ ఎక్కి వ్యానునైతే తీసుకువెళ్ళిపోతారు. తనకైతే ఏం చెయ్యాలో అర్థం కాక వెంటనే బాలుకైతే ఫోన్ చేస్తాడు. బాలు ఫోన్ ఎత్తి, ఏమ్మా ఏంటి ఎందుకు ఫోన్ చేశావు అని అడుగుతూ ఉంటాడు. అన్నా ఏంటంటే అన్నా అని టెన్షన్ పడిపోతాడు. ఏమైందిరా చెప్పు ఏంటి అని చెప్పంగానే, అదే అన్నా ఎవరో వచ్చి కంటైనర్ని ఎత్తుకుని పోయారు, ఇలాగా టైర్ పంక్చర్ అయిందని చెప్పంగానే నేను వెంటనే వ్యాన్ దిగాను, ఈలోపు తీసుకువెళ్ళిపోయారు, వాళ్ళెవరో కూడా నాకు తెలీదు అని అంటూ ఉంటాడు. ఇక బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అలా షాక్ అయిపోతున్న బాలును చూసి మీనా ఏమైందండి ఏంటి అలా ఉండిపోయారేంటి అని అడుగుతూ ఉంటుంది. పూల కంటైనర్ని ఎవరో ఎత్తుకుపోయారంట మీనా, వాళ్ళెవరో కూడా తనకి తెలియదంట అని చెప్పంగానే మీనా కూడా షాక్ అయిపోతుంది. బాలు అయితే ఇప్పుడు ఎలాగా, ఆ మినిస్టర్ అసలే కోపిష్టివాడు, పూలదండలు సరైన సమయానికి వెళ్ళలేకపోతే వాడు మనల్ని ఏం చేస్తాడో ఏంటో, అసలే రాజకీయం వ్యర్థ కదా, మన మీద పోలీస్ కేసులు కూడా పెట్టిస్తాడేమో అని టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఏం లేదండి, మీరు కాసేపు ప్రశాంతంగా కూర్చుని ఆలోచించండి, ఏదో ఒక దారి ఖచ్చితంగా దొరుకుతుంది అని మీనా సలహా అయితే ఇస్తుంది. బాలు అయితే అలా కూర్చుని ఉంటాడు. ఇంతలో బాలు ఫ్రెండు బాలుకి ఫోన్ చేస్తాడు. ఏంట్రా దండలన్నీ కూడా రెడీయే కదా, వచ్చేసాయి కదా అని అడుగుతూ ఉంటాడు. దండలు రెడీ అయిపోయినీరా, కంటైనర్ కూడా పంపించేశాం, కానీ మార్గం మధ్యలో చిన్న ఇష్యూ జరిగింది, ఎవరో కంటైనర్ని దొంగిలించి తీసుకుపోయారు అని చెబుతాడు. పక్కనే మినిస్టర్ కూడా ఉంటాడు. ఆ మాటకి తన ఫ్రెండ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంట్రా నువ్వు చెప్తుంది, కంటైనర్ దొంగిలించడం ఏంటి అని అంటాడు. ఆ మాటలు విన్న మినిస్టర్ ఒక్కసారిగా తాచుపాము లేసినట్టు పైకి లేచి, ఏంటి పూలదండలు కంటైనర్ పోవడమేంటి? అసలు ఇప్పుడు కానీ ఆ దండలు లేకపోతే నా పరువు ఏమైపోతుంది? ప్రతి మీడియా కూడా నా వంకే చూస్తుంది, ప్రతి ఛానల్లో నా గురించే చెబుతారు. ఇక్కడ మా పార్టీ పరువంతా కూడా ఏమైపోతుంది? ఇదిగో చెప్తున్నా ముందుగానే, దండలు కానీ కరెక్ట్ టయానికి రాలేదనుకో నిన్ను నీ ఫ్రెండ్ని కూడా చంపి పాతరేస్తాను అని చెప్పి టెన్షన్ టెన్షన్గా లోపలికైతే వెళ్ళిపోతాడు. వెంటనే బాలు ఫ్రెండ్ అయితే, అరే ఏదో విధ విధంగా ఆ కంటైనర్ని తీసుకురావాలరా, నీ మీద నమ్మకంతోనే కదా నీకింత పూల ఆర్డర్ వచ్చేలా చేశాను అని చెప్పంగానే నేను ఏదో ఒకటి ఆలోచిస్తాన్రా అని ఏదో ఒక విధంగా తీసుకొస్తాను అని బాలు అయితే చెప్తాడు. బాలు కాసేపు సైలెంట్గా తన ఆలోచించి అసలు కంటైనర్ ఎటు వెళ్తుందో ఏంటో ఏదో ఒక విధంగా తెలుసుకోవాలి అని చెప్పి ప్రశాంతంగా ఆలోచించి వెంటనే రాజేష్కి అయితే ఫోన్ చేస్తాడు. ఒరే రాజేష్, మన గ్రూప్లో ఎంతోమంది డ్రైవర్స్ ఉన్నారు కదా, వాళ్ళందరికీ కూడా నేను ఒక ఫోటో పంపిస్తాను, నెంబర్ ప్లేట్ పంపిస్తాను, వ్యాన్ ఫోటో తీసి పంపిస్తాను. ఆ వ్యాన్ ఎటు వెళ్తుంది, ఆ నెంబర్ ఉన్న వ్యాను ఎటు పక్క నుంచి వెళ్తుంది, అదంతా కూడా కనుక్కోవాలి. ఈ సిటీ మొత్తం మన వాళ్ళు ఉన్నారు, ఆ వ్యాన్ ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి ఈజీగా తెలిసిపోతుంది అని చెప్పి వ్యాన్ ఫోటో నెంబర్ ప్లేట్ కూడా పంపిస్తాడు బాలు అయితే. ఇక బాలు కూడా తనకి తెలిసిన వాళ్ళందరికీ కూడా ఆ ఫోటోని షేర్ చేస్తాడు. ఇక రాజేష్ చాలా విధంగా ప్రయత్నిస్తాడు. అందరూ కూడా ఫోన్ చేసి ఇటు రాలేదని చెప్తారు. చివరిగా ఒక అతనైతే రాజేష్కి ఫోన్ చేస్తాడు. అన్నా, ఏదో వ్యాన్ అదే నువ్వు నెంబర్ ప్లేట్ పంపించావు కదా, సేమ్ అదే వ్యాను నేను ఇటు వెళ్ళడం చూశాను, మీరు రండన్నా నేను ఆ వ్యాన్ని ఫాలో అవుతూ ఉంటాను అని చెప్తాడు. వెంటనే రాజేష్ చాలా సంతోషపడిపోతాడు. ఒక పక్కన బాలు మీనా అయితే టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అలా టెన్షన్ పడిపోతున్న బాలు దగ్గరికి ప్రభావతి అయితే వస్తుంది. ఏంటి ఇంకా వెళ్ళలేదేంటి, నిన్నటి నుంచి కంగారు పడిపోతున్నారు కదా, పెద్ద ఆర్డర్ పెద్ద ఆర్డర్ అని చెప్పి టెన్షన్ పడుతున్నారు కదా, ఇంకా ఎందుకు వెళ్ళలేదు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే మీనా వ్యాన్ ఎవరో దొంగిలించేశారంట అత్తయ్య అని చెప్తూ ఉంటుంది. ఇక ప్రభావతికి ఎక్కడ లేని సంతోషం వస్తుంది. అనుకున్నాను ఇలా ఏదో ఒకటి జరుగుతానే ఉంటుందని నాకు అనిపించింది. ఈ బాలుగాడి అందరినీ చిత్తకొడతాడు కదా, వాళ్ళలో ఎవరో ఒకరు ఈ విధంగా చేసుంటారు. అబ్బా ఎంత హాయిగా ఉందో అని మనసులో అనుకుని అక్కడ నుండి లోపలికి వెళ్ళిపోయి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అప్పుడే బాలుకైతే రాజేష్ ఫోన్ చేస్తాడు.
ఇలాగా వ్యాన్ దొరికిందిరా, నువ్వు తొందరగా రా అని చెప్పంగానే బాలు వెంటనే మీనాని ఎక్కించుకుని మీనా, రాజేష్, బాలు కూడా వ్యాన్ అయితే ఎక్కడుందో అక్కడికైతే వెళ్తారు. ఇక వ్యాన్ అయితే కనిపిస్తుంది. ఇక ఆ వ్యాన్ కనిపించిన ఆనందంలో చాలా సంతోషపడిపోతూ ఉంటారు. వెంటనే ఆ వ్యాన్ దగ్గరికి వెళ్ళి వ్యాన్లో ఉన్న గుణ మనుషులిద్దరిని కూడా కిందకు దించమంటారు. ఒరే రాజేష్, నువ్వు వెంటనే ఈ వ్యాన్ను తీసుకుని కళ్యాణ మండపానికి వెళ్ళిపో, మీనాను కూడా తీసుకువెళ్ళిపో, వీళ్ళంతా నేను చూస్తాను అని చెప్ మీనా రాజేష్ ఇద్దరు కూడా పూల దండలను తీసుకుని ఇక డైరెక్ట్గా కళ్యాణ మండపానికైతే వెళ్ళిపోతారు. ఇక బాలు వాళ్ళిద్దరిని చిత్తగొడతారు. చిత్తగొట్టిన తర్వాత ఎవడ్రా మిమ్మల్ని పంపించింది, ఈ పని చెయ్యమంది అని చెప్పంగానే వాళ్ళిద్దరూ కూడా గుణ పేరు చెప్పేస్తారు. వీడేనా ఇదంతా చేసింది, వీడి సంగతి తర్వాత తేల్చుకుంటాను అని చెప్పి అక్కడుండి కళ్యాణ మండపానికి బయలుదేరతాడు బాలు అయితే. ఇక వ్యాను కళ్యాణ మండపానికి అయితే చేరుకుంటుంది. అక్కడ ఉన్న బాలు ఫ్రెండు ఇదంతా కూడా చూసి తనలో తానే అమ్మయ్య బ్రతికిపోయాను, లేకపోతే నాకు మాట వచ్చేసేది అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే మినిస్టర్ అయితే అక్కడికి వచ్చి ఈ పూలదండలన్నింటినీ కూడా చూసి చాలా సంతోషపడతాడు. అమ్మో, ఏదో జరిగిపోద్దనుకున్నాను, ప్రతిపక్షాలన్నీ కూడా నా మీద నింద వేయడానికి రెడీగా ఉన్నాయి, కానీ పూలదండలు టయానికి వచ్చేసినాయి అని చెప్పేసి ఇక రాజేష్ మీనా కూడా అందరికీ సామూహిక వివాహాలు జరుగుతున్న వాళ్ళందరికీ కూడా పూలదండలు అయితే ఇచ్చేస్తారు. వివాహాలు కూడా చాలా బాగా జరుగుతాయి. అప్పుడే దెబ్బలతోనే కళ్యాణ మండపానికి వచ్చేస్తాడు బాలు. అలా మీనా బాలుని చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఏమండి మీకు బాగానే ఉన్నారు కదా అని అడుగుతూ ఉంటుంది. నేను బాగానే ఉన్నాను మీనా అని చెప్తూ ఉంటాడు బాలు. మినిస్టర్ అయితే వివాహాలన్నీ కూడా జరిగి చాలా గ్రాండ్గా జరుగుతాయి, మినిస్టర్కి చాలా మంచి పేరు కూడా వస్తుంది. ఇక బాలు దగ్గరికి వచ్చి బాలు పరిస్థితిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. చాలా మంచి పని చేసావయ్యా, నువ్వు చేసింది నేను ఎప్పటికీ మర్చిపోను. నేను ఇలా చేయటం వల్ల నా మా పార్టీలో ఇప్పుడు మంచి పేరుంది, మంచి రేంజ్కి కూడా వెళ్ళింది. దీనికి కారణం నువ్వు కూడాను. మీ ఇద్దరికి సన్మానం చేయించాలి, ఎందుకంటే కష్టపడి కంటైనర్ని నువ్వు తీసుకువచ్చావు. రెండు రోజుల్లో ఇన్ని పూలదండలు ఏర్పాటు చేయించినందుకు మీ భార్యకు కూడా సన్మానం చేయించాలి అని చెప్పి ఇద్దరిని కూడా స్టేజ్ మీదకు తీసుకువెళ్ళి వాళ్ళిద్దరి గురించి చాలా బాగా మాట్లాడి సన్మానం అయితే చేయిస్తాడు. ఇదంతా కూడా టీవీలో రావడం చూసి గుణ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మనం ఏదో చేయాలనుకుంటున్నాము, ఇక్కడేంటి ఇలా జరిగిపోయింది, చివరికి వీళ్ళు సన్మానం కూడా చేయించుకున్నారు, ఇప్పుడు ఆ మినిస్టర్ అండదండ కూడా ఉంది, ఇప్పుడు ఆ మినిస్టర్కి చెప్తే నా పరిస్థితి ఏమైపోతుందో అని చెప్పి గుణ అయితే షాక్ అయిపోతాడు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.